Hi, good morning, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. Young rebel star Prabhas, sensational director Nag Ashwin కాంబినేషన్లో రూపొందిన చిత్రం kalki twenty eight ninety eight A D. పురాణాలను భవిష్యత్ కాలపు సాంకేతికతను జోడించిన ఈ చిత్రం ప్రపంచవ్యాప్తంగా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. మనం చూసాం. సో ప్రముఖ సినీ నిర్మాత వైజయంతి మూవీస్ బ్యానర్పై రూపొందిన ఈ సినిమాను సి అశ్విని దత్, ప్రియాంక దత్, స్వప్న దత్ నిర్మించారు. ఇక ఈ సినిమాలో kalki ఎవరైనా విషయంలోకి వెళ్తే ఒకసారి ఎవరు అన్నది ఒకసారి చూద్దాం. తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత భారీ నిర్మాణ వ్యయంతో పాటు రూపొందిన ఈ సినిమా అంతే భారీ అంచనాలతో జూన్ ఇరవై ఏడువ తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఈ చిత్రం తొలి ఆట నుంచే పాజిటివ్ టాక్ను సొంతం చేసుకోవడంతో సంచలన విజయం సాధించింది. ప్రపంచవ్యాప్తంగా చిన్న దేశాల్లోనూ ఆల్ టైమ్ రికార్డును క్రియేట్ చేయడం మనం చూసాం. ఇక kalki చిత్రం గత నలభై రోజుల్లో ఇండియన్ సినిమా చరిత్రలో అనేక రికార్డులను క్రియేట్ చేసింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ అలాగే ఓవర్సీస్లోనూ బాక్సాఫీస్ వద్ద సంచలన వసూళ్లను నమోదు చేసింది. దాంతో ఈ చిత్రం ఇప్పటికే పదకొండు వందల యాభై కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను నమోదు చేసింది. ఇక kalki సినిమా కథ విషయానికి వస్తే అశ్వత్థామకు శ్రీకృష్ణుడు శాపం కారణంగా భూమిపై జీవిస్తూనే ఉంటాడు. kalki రూపంలో తాను జన్మించిన తరువాత మీకు విమోచనం కలుగుతుందని శాప విముక్తి గురించి చెప్తాడు. అలా kalki జననం కోసం అశ్వత్థామ వేచి చూస్తూ ఉంటాడు. ఇక kalki జన్మించకుండా కొన్ని శక్తులు అడ్డుపడుతూ ఉంటాయి. ఇక kalki చిత్రం క్లైమాక్స్లో అశ్వత్థామ ముందుకు వచ్చి తాను కర్ణుడిని అని prabhas చెప్పుకుంటాడు. ఇప్పటి వరకు prabhas kalki అని భావించిన వారంతా ఆశ్చర్యపోతారు. అయితే ఇక పార్ట్ టూ, పార్ట్ త్రీల kalki ఎవరు అనే విషయంపై ఆసక్తికరంగా చర్చ కొనసాగుతోంది. అయితే kalki పాత్ర కోసం ఒక స్టార్ హీరోను రంగంలోకి దించే ప్రయత్నాన్ని వైజయంతి మూవీస్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక దీపిక పడుకోనే కడుపులో పెరుగుతున్న బిడ్డనే kalki అవతారం అనే విషయం అందరికీ అర్థమైంది. kalki పాత్రను ఎవరు పోషిస్తున్నారనే విషయానికి వస్తే ఆ పాత్రకు ఎన్టీఆర్ని, జూనియర్ ఎన్టీఆర్ని సెలెక్ట్ చేశారట. ఆయన చేయడానికి కూడా సిద్ధమవుతున్నట్లు ఓ కథనం వినిపిస్తోంది. అయితే ఎన్టీఆర్తో పాటు మరో స్టార్ హీరో కోసం ప్రయత్నిస్తున్నారట. ఆ స్టార్ హీరో ఎవరో కాదు, నేటి Andhra Pradesh deputy C M power star Pawan Kalyan. ఒకవేళ pavan Kalyan ఒప్పుకోకపోతే ఎన్టీఆర్ ఫిక్స్ అనేది విషయం మీడియాలో చర్చ జరుగుతుంది. ఒకవేళ pavan Kalyan కనుక ఒప్పుకుంటే థియేటర్లు దద్దరిల్లాల్సిందే అని ఫ్యాన్స్ అంటున్నారు. చూడాలి మరి. నాకు తెలిసి అది కరెక్ట్ అనుకుంటాను. pavan Kalyan అయితేనే బెటర్. ఎందుకు ఈ ఈ పిక్చర్ రాజకీయాల్లో వేస్ట్. సో ఆయన కరెక్ట్గా సూట్ అవుతాడు అని నేను అనుకుంటున్నాను. మిత్రులారా, మీ అభిప్రాయం చెప్పండి.